ప్రభువు పేరిట మీ అందరికీ షలోం. Eroju devuni vagdanam, క్రీస్తు మిమ్మను ప్రేమించి పరిమళ వాసనగా ఉండుటకు మన కొరకు తన్ను తాను దేవునికి అర్పణముగాను బలిగాను అప్పగించుకొనెను. అలాగుననే మీరును ప్రేమ కలిగి నడుచుకొనుడి. ఎఫెసీలకు రాసిన పత్రిక ఐదవ అధ్యాయము రెండవ వచనం. ప్రియ సహోదరి సహోదరులారా, ఈరోజు ఈ వాక్యము వినిచిన్న మీ అందరికీ మన ప్రభువును ప్రియరక్షకుడైన యేసు క్రీస్తు జీవము కలిగిన నామమున ఈ నూతన దినపు శుభములను వందనములను తెలియజేయుచున్నాను. ప్రియులారా, ఈ చదవబడినటువంటి లేఖన భాగము ఎఫెసీలకు రాసినటువంటి పత్రికను మనము గమనించి చూసినప్పుడు క్రీస్తులో సంఘము విశ్వాసులు అందరూ అందరూ కూడా ఏకమై ఉన్నారు అనేటటువంటి అని తెలియపరిచేటటువంటి పుస్తకము ఈ యొక్క పుస్తకము. యూదుడని, గ్రీసు దేశస్థుడని, లేకపోతే అన్యుడని, పురుషుడని, స్త్రీ అని ఏమాత్రము కూడా భేదము లేక అడ్డుగోడ అనేటటువంటిది పడగొట్టబడి క్రీస్తులో ఐక్యత కలిగి క్రీస్తులో ఏకమైనటువంటి సంఘము విశ్వాసులు ఎలా జీవించాలి అనేటటువంటి ఈ భాగములో మనకు తెలియపరచబడతా ఉంది. ప్రియులారా, దేవునికి ప్రియులైనటువంటి పిల్లల వలె దేవుని పోలి మనము జీవించాలి. ఒకసారి మారు మనసు పొంది బాప్తిస్మం పొంది రక్షించబడి విశ్వాస జీవితాన్ని కొనసాగిస్తున్నటువంటి మనము ఎప్పుడు దేవునికి ప్రియమైన పిల్లల వంటి పిల్లలుగానే మనము జీవించాలి. హానోకు దేవునికి ఇష్టుడిగా జీవించాడు. దానియేలు దేవునికి బహుప్రియుడుగా జీవించాడు. మరి దావీదు దేవునికి ఇష్టానుసారమైనటువంటి మనుషుడిగా ఆయన ఉద్దేశాలన్నీ కూడా నెరవేర్చేటటువంటి వ్యక్తిగా కనబడుతూ ఉన్నాడు. ప్రియులారా, పరిశుద్ధ లేఖన భాగములో మనము గమనించినట్లయితే మీరు దేవుని యొక్క ఇష్టానుసారమైనటువంటి వ్యక్తులుగా, మనుషులుగా మనము జీవించాలి అని చెప్తా ఉంటాడు. కాబట్టి ఎప్పుడు మనము దేవునికి ప్రియులుగా, దేవునికి ఇష్టమైనటువంటి వ్యక్తులుగా మనము జీవించాలి.
ప్రియులారా, దేవునికి ఇష్టమైనటువంటి వ్యక్తులుగా గనుక మనము జీవించలేదు అనుకోండి, మన జీవితము, మన బ్రతుకు ఒక దుర్వాసనతో కూడినటువంటిదిగా ఉంటుంది. అందుకనే పరిశుద్ధ లేఖన భాగములో ఈ విధముగా వ్రాయబడి ఉన్నది, మా నీతి క్రియలన్నీ కూడా నీ ఎదుట మురికి గుడ్డల్లాగా ఉన్నాయి, బ్రతుకు కడగబడలేదు, మలినమైనటువంటి జీవితాన్ని చూపిస్తూ ఉంది అన్న వచనము ప్రకారము ప్రియులారా, మన జీవితాలు మురికి గుడ్డల వలె ఉన్నవని లేఖనము తెలియజేస్తుంది. ఆ విధముగానే పరిశుద్ధ లేఖన భాగములో మనము చూస్తే మూర్ఖత వలన కలిగినటువంటి గాయాలన్నీ దుర్వాసన కలుగుతూ ఉన్నాయి. ఒక వ్యక్తి మూర్ఖంగా ప్రవర్తించి చేసినటువంటి పనులన్నిటిని బట్టి ఆ వ్యక్తి ఆరోగ్యములో కావచ్చు, ఆర్థిక విషయంలో కావచ్చు, కుటుంబ విషయాలు కావచ్చు, తాను చేసినటువంటి మూర్ఖమైనటువంటి నిర్ణయాలు, పనుల వలన తన బ్రతుకును బట్టి దుర్వాసన కలుగుతుంది. తద్వారా తనను తానే అసహించుకునేటటువంటి పరిస్థితి. ప్రియులారా, అనేకుల చేత విమర్శించబడేటటువంటి పరిస్థితి కనబడుతుంది. ప్రియులారా, బుక్కావాని తైలములో చచ్చిన ఈగ గనక పడింది అనుకోండి, ఆ తైలమంతా కూడా దుర్వాసన దుర్వాసన కొడుతుంది. అది ఎందుకు కూడా పనికిరాదు. అలాగే ఒక జ్ఞానము కలిగినటువంటి వ్యక్తి, ఘనత కలిగినటువంటి వ్యక్తిలో కొద్దిగా బుద్ధిహీనత ఉందనుకోండి, అదంతా కూడా జ్ఞానము తెలివి అంతా కూడా తేలిపోతుంది. ఆ బుద్ధిహీనత ఏమి చేస్తుందంటే ఆ వ్యక్తి యొక్క జ్ఞానాన్ని, ఘనతను మొత్తాన్ని కూడా పాడు చేస్తూ ఉంటుంది. కాబట్టి ఈ బ్రతుకు దుర్వాసన చూపించేటటువంటి బ్రతుకుగాను, పాపపు జీవితాన్ని, చెడు జీవితాన్ని, చచ్చిన జీవితాన్ని చూపించేటటువంటి జీవితముగా ఉంటుంది. దేవునికి ఇంపైనటువంటి సువాసన, మంచి వాసన కలిగిన జీవితము కోరుకుంటూ ఉన్నాడు. దాన్నే మన యొక్క సాక్షి జీవితము, మన యొక్క పవిత్రమైన జీవితము, మనము పరిమళ వాసనతో కూడినటువంటి ప్రేమ కలిగినటువంటి జీవితము కలిగి ఉండాలి అనేటటువంటిది దేవుడిక్కడ మన పట్ల ఈ నూతన దినములో కోరుకుంటూ ఉన్నాడు. అందుకే మీరు అక్కడ చూడండి, క్రీస్తు మిమ్మల్ని ప్రేమించి మలినమైన దుర్వాసన కలిగి పాపములో జీవిస్తా ఉన్నటువంటి వ్యక్తిని ప్రేమించి మనము పరిమళ మనము పరిమళ వాసనగా ఉండునట్లుగా దేవునికి అర్పణముగాను బలిగాను ఆయన అప్పగించుకున్నాడు. నీవు నేను పరిమళ వాసనగా ఎలా మార్చబడతాము అంటే, యేసు క్రీస్తు ప్రభు యొక్క సువార్తను మనము విన్నప్పుడు ఆ సువార్త ద్వారా మన జీవితాల్లో ఏమి వస్తుందంటే, పరిశుద్ధ లేఖన భాగాన్ని మనము చూసినప్పుడు మా ద్వారా ప్రతి స్థలములో ఈ సువార్త ప్రకటించబడతా ఉన్నప్పుడు అనేకులకు ఈ సువార్త ఎలా ఉందంటే జ్ఞాన సువాసనగా ఉంది. ఆ సువార్తలో నుంచి ఏమి వస్తా ఉంది అనంటే జ్ఞానపు సువాసన వస్తా ఉంది, సత్యము బయలుపరచబడతా ఉంది, అక్కడున్నటువంటి చీకటి వాసన పోతా ఉంది, మరణపు వాసన పోతా ఉంది. జ్ఞానము యొక్క వాసన అనేటటువంటిది రావటాన్ని బట్టి ప్రతి స్థలములో దేవుడు మమ్మను విజయోత్సవముతో ఊరేగించున్నాడు అంటాడు. అంతేకాదు, అక్కడ ఏమన్నాడు అంటే, రక్షింపబడు వారి పట్లను నశించుచున్న వారి పట్లను మేము క్రీస్తు యొక్క సువాసన ఉన్నాము. దేవుని నమ్మినటువంటి పిల్లలు వారి వాసన ఏంటంటే క్రీస్తు యొక్క సువాసన. మాటల్లో, ప్రవర్తనలో, ప్రేమలో జీవించే జీవితంలో క్రీస్తు యొక్క సువాసనని మనము కనపరిచే వ్యక్తులముగా ఉండాలి. అలా ఉన్నాము అనేటటువంటిది అక్కడ తెలియపరుస్తూ అక్కడ ఏమంటూ ఉన్నాడు అనంటే, నశించు వారికి మరణార్థమైనటువంటి మరణపు వాసనగాను, రక్షింపబడు వారికి జీవార్థమైన జీవపు వాసనగాను ఉన్నాము. దేవుని పిల్లలు జ్ఞానపు వాసన కలిగిన పిల్లలుగా ఉంటారు. దేవుని యొక్క పిల్లలు జీవపు వాసన కలిగినటువంటి వాళ్ళుగా ఉంటారు. దేవుని పిల్లలు నశించే వారి పట్ల మరణపు వాసనగాను, రక్షించబడేటటువంటి వారి పట్ల ఎలా ఉంటారు అంటే జీవపు వాసనగా ఉంటారు అనేటటువంటిది అక్కడ చెప్పబడతా ఉంది. అంతేకాదు, మీరు పరిశుద్ధ లేఖన భాగములో చూసినప్పుడు అక్కడ ఎపఫ్రొదితు అనేక మంది దేవుని పరిచర్యకు చాలా మంచిగా సహకరించి ప్రోత్సాహపరుస్తారు. వారి అర్పణలను చూసినప్పుడు అప్పుడక్కడ ఏమంటాడు అంటే, అవి దేవునికి మనోహరమైనటువంటి సువాసనగా, దేవునికి ప్రీతికరమైనటువంటి ఇష్టమైన యాగముగా ఉన్నవి. ఒక వ్యక్తి తనను తాను దేవునికి సమర్పించుకొని దేవుని ఎడల భయభక్తులు కలిగి, యెహోవా ఎడల భయభక్తులు కలిగినటువంటి జీవితము ఇంపైనటువంటి సువాసనను చూపిస్తా ఉంది. అలా జీవించే జీవితము దేవుని దృష్టిలో మనోహరమైనటువంటి సువాసనగా, దేవునికి ప్రీతికరమైన ఇష్టమైనటువంటి వాసనగా మనకు కనబడతా ఉంది. కాబట్టి ఇక్కడ క్రీస్తు ప్రభువారు మనల్ని ప్రేమించి మన కొరకు తనను తాను అప్పగించుకున్నాడు. అలాగుననే ప్రియ సహోదరి సహోదరులారా, ఈరోజు ఈ వాక్యము వినిచిన్న మీరును ప్రేమ కలిగి జీవించండి. ప్రేమ కలిగి ఈ పరిమళ వాసనలో ఏమి ఉన్నది అనంటే జ్ఞానపు వాసన ఉంది, జీవపు వాసన ఉంది, మనోహరపు వాసన ఉంది, ప్రేమతో కూడినటువంటి జీవన విధానము అనేటటువంటిది ఇక్కడ ఉంది. మంచి సాక్ష్యాన్ని కలిగినటువంటి జీవితం ఉంది. ప్రియ సహోదరి సహోదరుడా, క్రీస్తు రక్తములో పవిత్ర పరచబడినటువంటి జీవన విధానముంది. అయ్యా, మీరెక్కడి నుంచి వచ్చారు అనంటే వీరు గొర్రెపిల్ల రక్తములో తమ వస్త్రములను, బ్రతుకును తెలుపు చేసుకున్నటువంటి వ్యక్తులుగా వచ్చారు. చిన్న కుమారుడు తండ్రి దగ్గరికి వచ్చేటప్పుడు అతని వస్త్రాలు, అతని బ్రతుకు చాలా మురికితో కూడినటువంటివిగా ఉన్నాయి. తండ్రి అతన్ని శుభ్రపరిచి నూతన ప్రశస్త వస్త్రములను ధరింపజేసి తనకొక మంచి శ్రేష్టమైనటువంటి స్థితిని, స్థానాన్ని కలిగించి చాలా సంతోషపడుతూ ఏమని అన్నాడంటే, ఈ నా కుమారుడు చనిపోయి మరలా బ్రతికెను, తప్పిపోయి మరలా దొరికెను అని అంటాడు. కాబట్టి ఒకప్పుడు పూర్వము దూషకుడును, హింసకుడును, హానికరకుడును, ఒకప్పుడు జీవితమంతా కూడా అజ్ఞానముతో కూడినటువంటి మూర్ఖపు జీవితము. కానీ ఈరోజు నేను జీవపు వాసనగా ఉన్నాను, ఈరోజు నేను జ్ఞానపు వాసనగా ఉన్నానని పౌలు చాలా అతిశయపడుతూ ఉన్నాడు. ప్రియ సహోదరి సహోదరుడా, మీరు ఒకప్పుడు ఒనేసిమును చూసినప్పుడు ఒకప్పుడు తాను ఒక దొంగగా, ఒక నేరస్తుడిగా మనకక్కడ కనబడతా ఉన్నాడు, నిష్ప్రయోజనమైనటువంటి వ్యక్తిగా ఉన్నాడు. కానీ ఈరోజు క్రీస్తు ప్రభునందు ఆ వ్యక్తి ఎలా ఉన్నాడు అనంటే ప్రయోజనకరమైనటువంటి వ్యక్తిగా, దేవునికి, సంఘానికి, పరిచర్యకు, అపోస్తులుడి యొక్క పౌలు గారికి చాలా ప్రయోజనకరమైన వ్యక్తిగా కనబడుతూ ఉన్నాడు. అందుకని ఇక్కడ ఈ దుర్వాసన కలిగించేటటువంటి జీవితము ఏంటి అంటే జారత్వము, అపవిత్రత, లోపత్వము, వీటి పేర్లనైనను మీరెత్తకూడదు. ఇవి పరిశుద్ధులకు తగినది. కృతజ్ఞత వచనమే మీరు ఉచ్చరించాలి. బూతులైనను, పోకిరి మాటలైనను, సరసోక్తులైనను ఉచ్చరింపతగదు. ఇవి మీకు తగవు. వ్యభిచారి అయినను, అపవిత్రుడైనను, విగ్రహ ఆరాధికుడైనను, లోబి అయినను క్రీస్తు యొక్కయు దేవుని యొక్క రాజ్యమునకు హక్కుదారుడు కాడా అన్న సంగతి మీకు నిశ్చయముగా తెలియను. వ్యర్థమైన మాటల వలన ఎవడను మిమ్మును మోసపరచని ఇట్టి క్రియల వలన దేవుని ఉగ్రత అవిధేయులైన వారి మీదికి వచ్చును. కనుక మీరటి వారితో పాలివారై ఉండకుడి అన్న వచనముల ప్రకారము ప్రియ సహోదరి సహోదరురా, మీరిక్కడ చూసినప్పుడు ఈ వ్యర్థమైనటువంటి జీవితం అంతా కూడా చీకటి జీవితాన్ని చూపించేదిగా ఉంది. పరిమళ వాసన జీవితము దేన్ని చూపిస్తూ ఉంది అనంటే జ్ఞానపు వాసన చూపిస్తా ఉంది, జీవపు వాసనను చూపిస్తా ఉంది, ప్రేమ కలిగినటువంటి జీవితాన్ని చూపిస్తా ఉంది, వెలుగులో జీవించేటటువంటి జీవన విధానాన్ని చూపిస్తా ఉన్నటువంటిదిగా మనకు కనబడతా ఉంది. కాబట్టి ప్రియ సహోదరి సహోదరుడా, పరిమళ వాసనగా నీవు నేను మనమందరము ఉండటానికి క్రీస్తు ప్రభు మన కొరకు తన్ను తాను అప్పగించుకున్నాడు. కాబట్టి సత్క్రియలు చేయటానికి దేవుడు మనల్ని సృష్టించాడు. కాబట్టి మన సత్క్రియలను బట్టి దేవునికి నిరంతరము మహిమ కలిగి ఉండటమే పరిమళ వాసన జీవితం. కాబట్టి అటు రీతిగా మన జీవితాలను సరిచేసుకుంట అటు కృప ధన్యత దేవుడు ఈరోజు ఈ వాక్యము వినుచున్న మీకును మీ కుటుంబమునకును మరి మీ ప్రియులకు వారికి ఇప్పుడు ఎల్లప్పుడూ సదా ఎల్లకాలము దయచేసి మిమ్మలందరినీ ఆయన తన కనికరము కలిగిన రెక్కల చాటున సంరక్షించి కాపాడునుగాక. ఆమేన్. ప్రార్థన. పరిశుద్ధుడా, ప్రేమ నమ్మకము కలిగిన మా ప్రియ పరలోకమందున్న పరమ తండ్రి, మీ శ్రేష్టమైన జీవము కలిగిన నామానికి స్తుతులు స్తోత్రాలు వందనాలను చెల్లించుకొనుచున్నాం. అయ్యా, మరి యొక్క నూతన దినము మీ వాగ్దాన వచనము ద్వారా మీరు మాతో మాట్లాడి మా హృదయాలను తృప్తిపరిచిన మీ గొప్ప ప్రేమను బట్టి మీకే కృతజ్ఞత వందనాలను చెల్లించుకొనుచున్నాం. అవును తండ్రి, మా జీవితము మురికి గుడ్డల వలె దుర్వాసనతో నిండి ఉంది నైనా. అయ్యా, ఈ వాక్యము విన్న మేము వాక్యానుసారమైన జీవితము జీవించుటకు అయ్యా మా జీవితాలను మా కుటుంబాలను పరిమళ వాసనగా చేసుకున్నటకు మాకు అటువంటి కృపను దయచేయమని వేడుకొనుచున్నాం. అయ్యా, మీ అమూల్యమైన మాటల ద్వారా మా అందరి హృదయాలు ఫలింపజేయమని వేడుకొనుచున్నాం. మీ కృప మాకు తోడుగా ఉంచుమని నీ పాద సన్నిధిలో వేడుకొనుచున్నాం. దేవా, ఈరోజు జన్మదిన వివాహ వార్షికోత్సవాలు జరుపుకొంచున్న ప్రతి బిడ్డ కొరకు ప్రత్యేకముగా ప్రార్థిస్తున్నాం. అయ్యా, ప్రతి బిడ్డను ప్రత్యేకముగా జ్ఞాపకము చేసుకుని మీ నూతన దయా కిరీటము చేత ఆశీర్వదించి రాబోయే కాలమంతా కూడా సంతోషకరమైన కుటుంబ జీవితమును బిడ్డలకు దయచేయమని వేడుకొనుచున్నాం. శారీరక మానసిక బలహీనతలతో బాధపడుతున్న బిడ్డలందరినీ ముట్టి సంపూర్ణ స్వస్థతను దయచేయమని వేడుకొనుచున్నాం. శాంతి సమాధానం లేని కుటుంబాల్లో శాంతిని సమాధానమును కల్పించి విడిపోయిన విచ్ఛిన్నమైన ప్రతి కుటుంబాన్ని కట్టుమని వేడుకొనుచున్నాం. ప్రపంచంలో శాంతి సమాధానాలను కలిగించమని వేడుకొనుచున్నాం. దేవా, విద్యాభ్యాసాన్ని చేస్తున్న ప్రతి బిడ్డను జ్ఞాపకం చేసుకుండి నాయన.
అయా బిడ్డలు విద్యను అభ్యసించుండగా కావలసిన మంచి ఆరోగ్యమును, జ్ఞానమును, జ్ఞాపక శక్తిని దయచేసి బిడ్డలు పరీక్షలు రాస్తుండగా గడిచిన కాలమంతా కష్టపడి చదివిన ప్రతి అంశమును పరీక్షలలో సరైన విధంగా వ్రాసి విజయము పొందుకొనుటకు ఆ బిడ్డలందరినీ దీవించి మీ కృపలో భద్రపరిచి కుడికి గాని ఎడమకు గాని తొలగకుండా ఆశీర్వదించి చుట్టూ మీ కంచె వేయమని వేడుకొనుచున్నాం. దేవా, ఈ సమయంలో వాక్యము విని ఈ ప్రార్థనలో ఏకీభవిస్తున్న నా ఆత్మీయ కుటుంబంలోని ప్రతి బిడ్డ కొరకు ప్రత్యేకంగా ప్రార్థిస్తున్నాను. అయ్యా దినాన బిడ్డలందరినీ మీరు జ్ఞాపకము చేసుకోండి నాయనా. అయ్యా ఏ బిడ్డ ఈ అక్కర చేత వారి ప్రార్థన మనవులను నాకు తెలియజేస్తున్నారో వాటన్నిటినీ నీ పాద సన్నిధిలో పెట్టుచున్నాను. ఈ దినాన మీరు వాటన్నిటినీ అంగీకరించి ప్రతి ప్రార్థన విజ్ఞాపనకు మీరు జవాబును దయచేస్తున్నందుకే కృతజ్ఞతలను తెలియజేస్తూ నా ఆత్మీయ కుటుంబంలోని ప్రతి బిడ్డను పేరు పేరు వరుసన దీవించి ఆశీర్వదించి వారి జీవితాలలో, కుటుంబాలలో, వారి దాంపత్య జీవితంలో, వారి ఆధ్యాత్మిక జీవితంలో ఉన్న ప్రతి అంధకార సంబంధమైన శక్తులన్నిటినీ మీ పరిశుద్ధ నామమున లయపరిచి మీ ఆకాశపు వాకిళ్లను విప్పి మీ సమృద్ధికరమైన దీవెన ఆశీర్వాదాల చేత బిడ్డల జీవితాలను, కుటుంబాలను దీవించి ఆశీర్వదించి తృప్తిపరిచి మీ కృపలో భద్రపరుచుకొని ముందుకు నడిపించమని సమస్త స్తుతి ఘనత మహిమ మీకే చెల్లించు మా రక్షకుడును మీ ప్రియకుమారుడైన యేసు క్రీస్తు సర్వ సమృద్ధి కలిగిన నామమున ప్రార్థించి స్తుతించి అడిగి పొందుకొని ఉన్నాము తండ్రి. ఆమేన్.